ప్రతి ఏడాదిలాగే పద్దెనిమిది సంవత్సరాలుగా తాము కార్తీక మాస వనవిహార కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు Tirupati ఆర్యవైశ్యుల కార్తీక సంధ్య అకాడమీ కార్యవర్గ గౌరవ అధ్యక్షులు దిండుకుర్తి నరసింహులు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు ఆ కమిటీ సభ్యులు శ్రీనివాసులు, సురేష్, శ్యామ్ సుందర్, మధుసూదన్ రావు, పామిడి రామ్మూర్తి, పాసం రామ్మూర్తులతో కలిసి నరసింహులు మాట్లాడుతూ చంద్రగిరి వద్దనున్న తొండవాడ ముక్కోటి ఈశ్వరాలయం నారాయణ గార్డెన్స్లో ఉదయం తొమ్మిది గంటలకు నెల్లి చెట్టు పూజతో మొదలై అల్పాహారం, సాంస్కృతిక కార్యక్రమాలు, పాటల పోటీలు, అనంతరం మధ్యాహ్నం విందు భోజనం, తిరిగి ఆటల పోటీలు, అల్పాహారం, తేనేటి విందు, బహుమతుల ప్రదానం లాంటి కార్యక్రమాలతో ఈ కార్యక్రమాలు జరుగుతాయని వివరించారు. స్పెషల్ లక్కీ డ్రా తీసి రెండు జంటలకు అన్నవరం యాత్రను కల్పిస్తున్నట్లు, అలాగే బంగారు నాణ్యాన్ని కూడా లక్కీ డిప్ ద్వారా ఒకరికి అందిస్తున్నట్లు తెలిపారు. వివరాలకు nine eight four eight two four six three two వన్ని సంప్రదించాలని కోరారు.
ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఆదివారం రోజు తొండవాడ. ప్రతి సంవత్సరం మేము తొండవాడ ఎందుకు చూస్ చేసుకున్నామంటే అక్కడ శివాలయం ఉంది. ఈ కార్తీక మాసం అంటే శివకేశవులకి చాలా ప్రీతికరమైన మాసం. అలాగే శివ ఆరాధన చాలా ప్రాశస్యం కలిగింది కాబట్టి నెల్లి చెట్టు పూజ ఈ కార్యక్రమం అంతా కూడా తొండవాడలో గత పద్దెనిమిది సంవత్సరాల పైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అందులో భాగంగా నవంబర్ ఇరవై నాలుగు ఆదివారం రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆర్యవైశ్యులందరి చేత ఒక కలయికతో ఈ వనభోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి Tirupati లో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరినీ కూడా సాదరంగా మేము ఆహ్వానం పలుకుతున్నాం. ఉదయం ఎనిమిదిన్నర గంటలకి నెల్లి చెట్టు పూజ ఉంటుంది. తర్వాత అల్పాహారం ఉంటుంది, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే మన సంప్రదాయాలు ఏమున్నాయో వాటికి సంబంధించి ఒక రెండు మూడు నృత్య ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భోజన అనంతరం వనవిందు కార్యక్రమం అనే అనంతరం అక్కడికి విచ్చేసినటువంటి పిల్లలు పెద్దలు అందరితో ఆటల పోటీలు ఉంటాయి. చివరగా బహుతి బహుమతి ప్రదానం అనేది ఉంటుంది. ఇందులో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చివరిలో లక్కీ డిప్ ద్వారా బంగారు నాణ్యము ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఇద్దరి జంటలకి అన్నవరం రాను పోను ఉచితంగా సంస్థ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఆర్యవైశ్యులు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా, అందరూ కూడా పాల్గొనవలసిందిగా సకుంట సకుటుంబ సమేత సపరివార సమేతంగా కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే కార్యక్రమంలో పాల్గొని రాబోయే తరాలకి మన యొక్క సాంప్రదాయాలు వాటిని మనము ఇవ్వాలని, వారసత్వ సంపదగా ఇవ్వాలని కూడా ప్రతి ఒక్కరికి కూడా సూచన చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరొకసారి అందరికీ కూడా పేరు పేరున ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.